ఓం నమ shivayanamaha. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు గనకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శని సడేసతితో బాధపడుతున్న రాసులు ఏ పరిహారం చేస్తే విపత్తుల నుంచి బయటపడతారు తెలుసుకున్నాం. వారి జాతకంలో శని ప్రతికూల స్థితిలో ఉన్నవారు శని సదాపతి దైవ సమయంలో చాలా కష్టపడవలసి ఉంటుంది. శని ప్రభావం వల్ల శారీరక, మానసిక, ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. ఈ 2024 సంవత్సరంలో శని కుంభరాశిలో తిరోగమనం ఉంటుంది. శని తిరోగమనం వల్ల కలిగే దుష్ఫలితాలను నివారించడానికి కొన్ని ఉపాయాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరి జీవితంలో శని దశ ఉంటుంది. ప్రతి 30 సంవత్సరాలకు శని వివిధ రాశుల గుండా సంచరిస్తూ తిరిగి ఆ రాశికే వస్తాడు. ఆ రాశిలోని శని వస్తే ఆ రాశికి సడేసతి ప్రారంభమవుతుంది. ఈ సమయంలో శని గత 30 సంవత్సరాలలో చేసిన కర్మల ఫలాలను ఇస్తాడు. శని ప్రస్తుతం కుంభరాశిలో ఉన్నాడు. ఈ 2024 సంవత్సరంలో శని మారడు. అయితే అందుకు ఒకరి ప్రవర్తనలో మార్పు అవసరం. జూన్ 29వ తారీఖున శనిగ్రహం తిరోగమనంలోకి మారుతుంది. ఈ 2024 సంవత్సరం నవంబరు 15వ తారీఖు వరకు అదే వేగంతో కక్షలో కొనసాగుతుంది. అప్పుడు కొన్ని రాశి చక్రాలు శని వక్రరేఖ కదలిక కారణంగా ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవచ్చు. అప్పుడు వారు కొన్ని పరిహారాలు చేయడం వల్ల శనిగ్రహ బాధల నుండి ఉపశమనం పొందవచ్చు. కాబట్టి ఈ నివారణలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. శనిదేవుడిని పూజించేటప్పుడు పరిశుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. శనివారం నాడు ఆలయానికి వెళ్ళి శనిదేవుని పాదాలను దర్శించుకోవాలి. పూజ సమయంలో పొరపాటున కూడా శనిదేవుని కళ్ళలోకి చూడకూడదు. శనిదేవుని ఆరాధనలో అతనికి నూనె, కుంకుమ, గులాబీలతో పాటు నీలం లేదా నలుపు పువ్వులను సమర్పించాలి. మీరు శనికి శ్రీఫలంతో పాటు ఇతర పండ్లను అందించవచ్చు. ఇక ప్రతి శనివారం శని భగవానుడి మంత్రం ఓం శని శనిశ్చరాయ్ నమః ఒక జపమాల జపించండి. ఇలా ఓం శని శనిశ్చరాయ నమః అని ఈ జపం పాటిస్తే చాలా మంచిది. పూసలు జపించిన తర్వాత శని చాలీసా పఠించాలి. శనిదేవుడికి హారతి సమర్పించి పూజను పూర్తి చేయండి. దాన ధర్మాలు చేయడం, పేదలకు సేవ చేయడం వల్ల శనిదేవుడు సంతోషిస్తాడు.
శనివారం నాడు శని ఆలయంలో నూనె సమర్పించండి. నల్ల నువ్వులను కూడా దానం చేయడం వల్ల శనిదేవుని అనుగ్రహం లభిస్తుంది. పేదలకు గొడుగులు, పచ్చళ్ళు దానం చేయడం వల్ల శనిదేవుని అనుగ్రహం లభిస్తుంది. నల్ల గుర్రపు డెక్క ఉంగరాన్ని తయారు చేసి ధరించండి. ఇది శనిదోష ప్రభావాన్ని తగ్గిస్తుంది. శని కార్మికులు, పేదవారు, వృద్ధులను సూచిస్తుంది. ఈ వ్యక్తులకు గౌరవించి వారి సేవ ద్వారా శనిని ప్రసన్నం చేసుకున్న వ్యక్తి శనిదేవుని అనుగ్రహాన్ని పొందుతాడు. తమ అహంకారాన్ని విడిచిపెట్టి మానవ సంక్షేమ స్ఫూర్తితో పనిచేసే వారి పట్ల శనిదేవుడు ఎల్లప్పుడూ సంతోషిస్తాడు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.